Then sir ఇక్కడ ఒకటి నాకు ఎప్పుడు కూడా, ఎందుకంటే మాది కూడా ప్రకాశం జిల్లా కాబట్టి ఇక్కడ ఇక్కడ కాన్స్టిట్యున్సీ మీద నాకు పూర్తిగా అవగాహన ఉంది, ఇక్కడ వ్యక్తుల మీద కూడా అవగాహన ఉంది. మీరు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఆల్మోస్ట్ మీరు టికెట్ కోసం ఫైట్ చేసినట్టే, టికెట్ ఏది ఎలక్షన్లో ఫైట్ చేసినట్టే, కర్ణం ఫ్యామిలీ మీ పార్టీలోకి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా ఫైట్ చేశారు. ఆ రోజు చూస్తే ఒక కరణం బలరాం, ఒక కర్ణం వెంకటేష్, అదేవిధంగా ఒక పోతుల సునీత, వాళ్ళందరికీ బాలినేని లాంటి వాళ్ళు సపోర్ట్. సో ఒక్కడిగా వాళ్ళ మీద ఎలా వెళ్ళారు?
అసలు చీరాల వరకు వీళ్ళందరిది మ్యాటర్ ఆఫ్ నథింగ్ మీరు అనుకుంటారు బయట నుంచి. ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, రెండు వేల తొమ్మిది ఒకరు పోటీ చేశారు, రెండు వేల పద్నాలుగు ఇంకొకరు పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో ఇంకొకరు వచ్చారు.
అవును.
అంటే ఇది ఏమి కాదు ఇక్కడ నాకు వ్యతిరేకంగా. అంటే నాకు వ్యతిరేకంగా ఇంకొకరు నిలబడాలంటే నాకన్నా బలమైన అనుబంధం ఉండాలి. నేను గొప్ప నేను చెప్పుకునే దానికి అది కరెక్ట్ కాదు. నన్ను ఫేస్ చేయాలంటే ఆ రాజకీయ పార్టీ ఇక్కడి నుంచి ఒకరిని పెంచాలి కదా, ఎదురు వైసీపీ ఆర్ టీడీపీ. ఎందుకు బయట నుంచి వస్తారు? ఇక్కడ ఆ పరిస్థితులు నాకన్నా బలంగా తయారు చేసే పరిస్థితులు ఇక్కడ లేవు. కొత్త వాళ్ళు వస్తే తెలవదు కదా, ఇక్కడ ఏదో డబ్బులు ఖర్చు పెట్టి అడావుడి చేసి చేస్తే ఏమన్నా అయిద్దామని తప్పితే ఇంకా వేరే, అంతేగాని పోతుల సునీతను కరణం బలరాం ఇక్కడ నా పరంగా నేను అసలు ఆలోచన కూడా చేయను.
కానీ సార్ ఎస్పెషల్లీ మొన్న ఆ పీరియడ్లో చూసినట్లయితే పార్టీ అధిష్టానం కూడా ఒకవైపు ఒకవైపు మీకు తెలియకుండానే వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చిన సందర్భం ఉందనేది ఒక దశలో నడుస్తున్న చర్చ.
నాకు ఖచ్చితంగా నాకేం చెప్పలేదు వాళ్ళు.
సో అవుట్ అండ్ రైట్ అలా పార్టీ అధిష్టానాన్ని కూడా ధిక్కరించినట్టే కదా అవతల వాళ్ళని వ్యతిరేకిస్తున్నాము అంటే.
నేను డే వన్ చేర్చిన రోజే నాకు సంబంధం లేదని చెప్పాను. నేను జగన్ గారికి చెప్పాను, ఆ కింద ఉండే విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, బాలినేనితో అయితే మాట్లాడింది లేదు. నేను చెప్పాల్సిన రెండు మాటలు చెప్పొచ్చాను. డే వన్ నాకు సంబంధం లేదని చెప్పింది. పార్ట్ ఆఫ్ దట్టే కదా, మళ్ళీ మేము ఇండిపెండెంట్గా కూడా ప్యానల్ని పెడతాము.
అంటే కేవలం రాజకీయంగానే చూడాలా, క్యాస్ట్ ఈక్వేషన్ కూడా చూడొచ్చా మీ మధ్య ఉన్న ఆ డిఫరెన్సెస్ని?
బలరాంకి మాకు క్యాస్ట్ పరంగా ఏం గొడవలు ఉండేవి. బలరాం మా ఫాదర్తో చాలా బాగుండేది. వెంకటేష్ కూడా నా దగ్గరికి మా ఇంటికి అనేక సందర్భాల్లో వచ్చినటువంటి బిఫోర్ this ఇది ఆఖరికి వాళ్ళ అమ్మాయితో సహా చిన్న చితకా పనులకి నాతో ఏదైనా ఉంటే అప్రోచ్ అయ్యేది ఫోన్ ద్వారా. అంతేగాని ఏ రకమైనటువంటి అంటే వాళ్ళ పాప ఒక అమ్మాయి ఇక్కడ సుధా ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఇచ్చారు సుబ్బారావు గారి వాళ్ళ కోడలు సుధా.
శాంతి సుధా. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.